డైలీ వేడి వేడి పకోడీ లాగా డైలీ కొత్త కొత్త డిజైన్స్ ఇందులో మా దగ్గర నాన్ స్టాప్ గా పార్సల్స్ వస్తూనే ఉంటాయండి. నేను ఇచ్చే రేట్ లో మీరు తీసుకున్నారంటే హాయిగా వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారు రేట్ లో అమ్ముకోవచ్చు. Price only two ninety nine rupees. పట్టులో ఇంకా పెళ్లి సందడిలో పట్టులు అంటే పట్టు తీసుకుంటూ ఉంటున్నారు, ఫుల్ గా తీసుకుంటున్నారు. పట్టు సారీస్ లో చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ నాన్ స్టాప్ గా కంటిన్యూగా వస్తుంటాయండి. డోలాలో zari border with sequence super ఉంటదండి. మోడల్ ఇందులో డిఫరెంట్ కూడా ఏముంది అది కూడా మీకు చూపిస్తానండి. ఒకసారి మోడల్ చూడండి, లుక్ అనేది చూడండి, క్వాలిటీ అనేది చూడండి ఎంత బాగుందో. ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ చూడండి, ఇలాగా ఫుల్ గా వర్క్ వస్తుందండి. కట్ వర్క్ కూడా ఉంటది, నెట్ పైన ఇలాగా ఫుల్ గా వర్క్ ఉంటది, చాలా బాగుంటదండి. Three sixty five days non stop offer అండి. ఇదైతే చాలా బాగుంది. ఫుల్ క్రషింగ్ వచ్చి మైకా ప్రింట్, కింద విస్కోస్ బార్డర్, మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా మంచి డోలా బ్లౌజ్, దీనిపైన మంచి హెవీ ఫాయిల్ మైకా ప్రింట్ కూడా ఉందండి. పట్టు ఐటమ్ చాలా మంచి ఫ్యాబ్రిక్ లో బిగ్ బార్డర్ లో విత్ కలాంజలి డిజైన్ రిచ్ పళ్ళు ఐటమ్ స్పెషల్ ఆఫర్ రేట్ లో ఉందండి. Hello everyone, welcome back to New Lagan Shah Sarees. New Lagan Shah Sarees లో నాన్ స్టాప్ గా నడుస్తున్న పెళ్లి సందడి ఆఫర్. పెళ్లి సందడి ఆఫర్ లో ఈ రోజు కూడా ఎలాంటి రకాలు, ఎలాంటి మోడల్స్, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో మీరు చూడాలంటే మొత్తం వీడియో చూడండి. చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. మళ్ళా మళ్ళా మా షాప్ కి రావడానికి అడ్రస్ madina సర్కిల్ కి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క పక్క వీధిలోనే మా New Lagan Shah Sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ పర్చేసింగ్ ఎలా చేయాలంటే మీకు స్క్రీన్ పైన కనబడిన నెంబర్ కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ పెళ్లి సందడి ధూమ్ ధడక offer big sale non stop గా ఎప్పటి వరకు అయితే పెళ్లిళ్ళు ఉన్నాయో అప్పటి వరకు నడుస్తుంటది. ఇంకా ఈ రోజు కూడా వేడి వేడి పకోడీ లాంటి రకాలు చూపిస్తానండి. ఫస్ట్ ఐటమ్ చాలా బాగుంటదండి. క్యాట్లాగ్ కాంబోలోని మీకు five fifty to six hundred range లో వచ్చే ఐటమ్స్ లో వెరైటీ అండి. ఇది చాలా బాగుంటదండి. ఇందులో డైలీ వేడి వేడి పకోడీ లాగా డైలీ కొత్త కొత్త డిజైన్స్ ఇందులో మా దగ్గర నాన్ స్టాప్ గా పార్సల్స్ వస్తూనే ఉంటాయండి. ఇది చూడండి, ఇదంతా కంప్లీట్ గా మీకు మైకా ప్రింట్ ఉంటదండి. దీనిపైన వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్, ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, ఇదేమో బ్లౌజ్, చాలా బాగుంటదండి. ఇందులో ఒకటే డిజైన్ కాకుండా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇలాగా ఇది చూడండి, ఇందులో మీకు కంప్లీట్ గా ఒక బండల్ తీసుకుంటే ten colours, ten different different designs చాలా బాగుంటాయండి. Super quality, super design. నేను ఇచ్చే రేట్ లో మీరు తీసుకున్నారంటే హాయిగా వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారు రేట్ లో అమ్ముకోవచ్చు. Price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ పట్టు. పట్టులో ఇంకా పెళ్లి సందడిలో పట్టులు అంటే పట్టు తీసుకుంటూ ఉంటున్నారు, ఫుల్ గా తీసుకుంటున్నారు. పట్టు సారీస్ లో చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ నాన్ స్టాప్ గా కంటిన్యూగా వస్తుంటాయండి. ఈ పట్టు ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో రిచ్ పళ్ళు ఐటమ్ విత్ బిగ్ బార్డర్, మొత్తం కంప్లీట్ గా sari design with meenakari design, quality చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి. ఇది ఇలాగా హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో సింపుల్ గా మీకు ఫోర్ కలర్స్ the matching set ఉంటుందండి. చాలా బాగుంటది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్, ఐదు వందల ఎనభై రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ డోలా. డోలాలో zari border with sequence super ఉంటదండి. క్వాలిటీ మోడల్ చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా బాగుంటదండి. ఒకసారి మీకు మొత్తం శారీ మోడల్ చూపిస్తా చూడండి.
ఇది చూడండి, ఇది ఇక్కడ కొంగు వస్తుందండి మీకు. పైన కింద టూ సైడ్స్ కూడా జరీ బార్డర్, కింద వచ్చే గ్యాప్ జరీ బార్డర్ లో థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ మధ్యలో ఇక్కత డిజైన్ అండి. క్వాలిటీ సూపర్, డిజైన్ కూడా సూపర్, మోడల్ కూడా సూపర్. ఎందుకంటే ఇక్కట డిజైన్ అనేది మీకు కాస్ట్లీ సారీస్ లో కూడా వస్తుంది. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ వన్ ఫైవ్, మూడు వందల పదిహేను రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ నేను చూపించే ఐటమ్ మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారు. అలాంటి క్వాలిటీ, అలాంటి మోడల్, అలాంటి వెరైటీ చూపిస్తా ఈ రోజు. సూపర్ ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ మంచి లుక్ ఎలా ఉంటదంటే ఇంకా ఓపెన్ చేస్తే చూస్తూ ఉండిపోతారు. ఇందులో స్పెషాలిటీ కూడా ఏముందో చూపిస్తా. మోడల్ మొత్తం మీకు శారీ మోడల్ చూపించిన తర్వాత ఇందులో ఇంకా స్పెషల్ ఏముందో చూపిస్తా. ఇప్పటి వరకు రాలేదు ఇలాంటి క్వాలిటీ, కొత్తలో కొత్త మోడల్. ఇందులో డిఫరెంట్ కూడా ఏముందో అది కూడా మీకు చూపిస్తానండి. ఒకసారి మోడల్ చూడండి, లుక్ అనేది చూడండి, క్వాలిటీ అనేది చూడండి ఎంత బాగుందో. ఇలాగా కొంగు కొంగు టజల్స్, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ అండి. ఇందులో వచ్చే బ్లౌజ్ చూడండి, మీకు సేమ్ ఫ్యాబ్రిక్ they శారీలోని సెపరేట్ గా కాకుండా సేమ్ ఫ్యాబ్రిక్ they అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పైన ఫుల్ గా థ్రెడ్ వర్క్ వస్తదండి. ప్రతి శారీలో ప్రతి డిజైన్ లో డిజైన్ బట్టి క్వాలిటీ బట్టి మీకు సూపర్ లో సూపర్ బ్లౌజ్ కి వర్క్ వస్తదండి. కొత్తగా ఈ పటోలా డిజైన్స్ ప్యూర్ సిల్క్ లో కొత్త కలర్ టేస్ట్, కొత్త మోడల్, కొత్త డిజైన్ అండి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ సిల్క్ లో ఒరిజినల్ లో మీరు తీసుకుంటే మాత్రం ఏ నాలుగు వేల ఐదు వందలు, అది కూడా వర్క్ బ్లౌజ్ కూడా రాదు. మనం వర్క్ బ్లౌజ్ తో సహా ఇస్తున్నాం మీకు. మళ్ళీ చూడండి, ఇందులో మీరు ఎయిట్ కలర్స్ తీసుకుంటే, టెన్ కలర్స్ తీసుకుంటే ten colours, ten designs different different with catalogue, మంచి పౌచ్ ప్యాకింగ్ లోని విత్ హెవీ వర్క్ బ్లౌజ్ లో ఇలాగా బుక్ బుక్లెట్ కూడా వస్తుందండి. బుక్లెట్ లో కూడా మీరు చూసుకోవచ్చు, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. Price only six forty five rupees, ఆరు వందల నలభై ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో నాన్ స్టాప్ గా నడుస్తున్న ఈ ఫ్యాబ్రిక్ బాబా సూపర్ సేల్ ఐటమ్ అండి. ఇదైతే మోడల్ అయితే చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా బాగుంటది. ఇందులో వచ్చే జరీ లైనింగ్, థ్రెడ్ లైనింగ్, కొంగుకు వచ్చే హెవీ టజల్స్, ఇంకా ఫ్యాబ్రిక్ లో ఉన్న షైనింగ్ కూడా చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి. ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ చూడండి, ఇలాగా ఫుల్ గా వర్క్ వస్తుందండి. కట్ వర్క్ కూడా ఉంటది, నెట్ పైన ఇలాగా ఫుల్ గా వర్క్ ఉంటది, చాలా బాగుంటదండి. మోడల్ సూపర్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. దీనికి వచ్చే బెల్ట్ చూడండి, ఇలాగా వడ్డనం బెల్ట్ లో మళ్ళా బూటా కూడా వస్తుందండి మధ్యలో, చాలా బాగుంది. ఇది కూడా కొత్తగా ఉందండి మోడల్, కొత్త వెరైటీ. ఇందులో వచ్చే కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్ చూడ చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ అండి. పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో new colour, new model, new design, new variety with catalogue combo box packing లో price only to only with catalogue only five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా next item, next model box catalogue కాంబోలోని digital print, మంచి హెవీ వెయిట్లెస్ లో డిజిటల్ ప్రింట్ లో మీకు ఇలాగా వీవింగ్ జరీ లైన్ కూడా ఉంటదండి. ఫర్ డిజైన్ అంటారు దీన్ని. ఫర్ జరీ లైన్ ఎలా ఉంటుందో మొత్తం ఫస్ట్ మనం శారీలో చూసేద్దాం చూడండి.
ఇది ఇలాగా కొంగండి, కొంగుకి టజల్స్. శారీలో వచ్చే డిజైనింగ్ చూడండి, సూపర్ గా ఉంటది, క్వాలిటీ చాలా బాగుంటది. మధ్యలో వచ్చే లైన్స్ చూసారా, ఈ లైన్స్ ఇది మొత్తం మీకు బట్టలోనే ఉంటది. టూ సైడ్స్ మీకు బార్డర్ జాగాలోనే, ఇది బార్డర్ ప్లేస్ లోని ఈ వీవింగ్ లైన్స్ ఉంటదండి, ఫర్ లైనింగ్ ఉంటది. అదే లైనింగ్ మొత్తం మీకు కొంగు నుంచి లాస్ట్ చివరి దాకా బ్లౌజ్ దాకా వస్తదండి. చాలా బాగుంటది. డిజైన్ అయితే సూపర్ గా ఉంటదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా చాలా మంచి మంచి ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ అండి. New colour matching, new model, new variety with catalogue కాంబోలోని price only four twenty rupees, నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ పట్టులోనే ఇంకా కొత్త మోడల్ విత్ మీనాకారి డిజైన్ లో చాలా బాగుంటదండి, సూపర్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు, ఇలాగా హెవీ రిచ్ పళ్ళు with meenakari design with meenakari border అండి, విత్ బిగ్ బార్డర్ తో క్వాలిటీ చాలా బాగుంటది. విత్ హెవీ బ్రాకెట్ బ్లౌజ్, ఇలా చూడండి హెవీగా బ్రాకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ తక్కువ, only five thirty five rupees, ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న లెంగాలు, లెంగాలు అయితే అబ్బాబ్బా సూపర్ సేల్ అండి. ఇంకా three sixty five days non stop offer అండి. ఇదైతే చాలా బాగుంది. ఫుల్ క్రషింగ్ వచ్చి మైకా ప్రింట్, కింద విస్కోస్ బార్డర్, మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా మంచి డోలా బ్లౌజ్, దీనిపైన మంచి హెవీ ఫాయిల్ మైకా ప్రింట్ కూడా ఉందండి. ఇందులో వచ్చే చున్నీ కూడా చూపిస్తే చున్నీ చూడండి, ఈ చున్నీలో వచ్చే ప్రింట్ కూడా హెవీగా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. Border colour matching, contrast matching లో చున్నీ కూడా కాంబినేషన్ చాలా అద్దరిపోయిందండి, చాలా బాగుంటది. ఇందులో కొత్త కొత్త కలర్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయండి. ఈ రోజు ఈ four colours the matching set price only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా next item super quality, super design, super model అండి. ఇది నేను చూపించే మోడల్ మాత్రం గమనించి చూడండి. ఇందులో హెవీ జరీ బార్డర్స్ ఇవన్నీ కూడా క్యాటలాగ్ కాంబోలో కొంటే nine fifty to thousand rupees range లో ఉన్న ఐటమ్. ఎందుకంటే ఇందులో పట్టు జరీ బార్డర్ వస్తుందండి, నార్మల్ థ్రెడ్ జరీ బార్డర్ కాదు, పట్టు జరీ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటది. బిగ్ బార్డర్ వస్తుందండి, హెవీ టజల్స్, కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా చాలా బాగుంటదండి, సూపర్ క్వాలిటీ బ్లౌజ్ కూడా ఉంది. ఇందులో మీకు ఎలా ఉంటదంటే ఒక క్యాట్లాగ్ కొనుక్కుంటే మీకు eight colours, eight different different designs ఇలా ఉంటాయండి. చాలా బాగుంటాయండి డిజైన్స్, క్వాలిటీ, మోడల్ సూపర్ గా ఉంటది. అని చూసారా ఎంత బాగున్నాయో, అన్ని బిగ్ బార్డర్స్ ఉంటాయి. ఇది ఆఫర్ రేట్ లో price only five forty rupees, ఐదు వందల నలభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు క్రేప్ జార్జెట్ లో new design, new model, new variety with rich pallu item లోని సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంటది. చూడండి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుందండి, టజల్స్, ఇదంతా heavy pure original crepe georgette లోని బార్డర్ కలర్ మ్యాచింగ్ the మీకు ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తదండి, ఇలాగా బార్డర్ కూడా ఉంటది బ్లౌజ్ కి.
ఇచ్చోండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇందులో ఎన్ని కలర్స్ నచ్చితే అన్ని, ఎన్ని పీసెస్ నచ్చితే అన్ని పీసెస్ మీరు తీసుకోవచ్చు అండి. Price only nine fifty rupees, తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా బాగుంటదండి. బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో మంచి ప్యూర్ డోలా సిల్క్ లోని విత్ జరీ బార్డర్ లో కలంకారీ డిజైన్ వస్తుందండి. ఈ డిజైన్ కూడా ఎలా ఉందో, మోడల్ కూడా ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఇది ఇలాగా మీకు కొంగు వస్తుంది. ఇది మొత్తం జరీ బార్డర్ ఉంటదండి, చాలా బాగుంటది. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ చూడండి. ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి. ఇందులో వచ్చే కలర్స్ చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. కలర్స్ అయితే సూపర్ గా ఉంటాయి. టోటల్ గా ఇందులో మీకు eight colours the matching set with catalogue combo box packing లో price only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. ఇంకా ఈ రోజు నేను చూపించే ఈ ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయకుండా తీసుకోండి. ఎందుకంటే పట్టు ఐటమ్ చాలా మంచి ఫ్యాబ్రిక్ లో బిగ్ బార్డర్ లో విత్ కలాంజలి డిజైన్ రిచ్ పళ్ళు ఐటమ్ స్పెషల్ ఆఫర్ రేట్ లో ఉందండి. చాలా బాగుంటదండి. మోడల్ అయితే సూపర్ గా ఉంటది. ఇందులో వచ్చే కలాంజలి డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉందో. ఇలా రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. టూ సెట్స్ కూడా బార్డర్, ఈ గోల్డ్ లో ఉన్న జరీలో ఉన్న షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇందులో మీకు ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. సెల్ఫ్ బ్రోకెట్ బూటీ వచ్చి బార్డర్ కూడా వస్తదండి బ్లౌజ్ కి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి మీరు, కలర్స్ ఎలా ఉన్నాయో. చాలా చాలా మంచి స్పెషల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్ రేంజ్ కూడా ఎలా ఉంటదంటే మీ దగ్గర ఒక్క పీస్ కూడా ఆగదు, అన్ని కూడా సేల్ అయిపోతాయండి. ఇంకా మీ బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవ్వాలంటే ఒకసారి లగన్ షా శారీస్ కి విజిట్ చేసి తీసుకో చూసి తీసుకోండి. ఇది చూడండి, ఒకసారి తీసుకొని చూడండి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ నాన్ స్టాప్ గా నడుస్తున్న జార్జెట్ వెరైటీ. జార్జెట్ లో super quality, super design, rich పళ్ళు ఐటమ్, నాన్ స్టాప్ గా నడుస్తున్న ఐటమ్ అండి. ప్యూర్ జార్జెట్ లో heavy quality, heavy design, heavy model, heavy border, చాలా బాగుందండి. మొత్తం కంప్లీట్ గా శారీ మోడల్ డిజైన్ ఇలా వచ్చి హెవీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తదండి. ఇందులో డైలీ కొత్త కొత్త కలర్స్ అయితే వస్తూనే ఉంటాయండి. ఈ రోజు వచ్చిన కలర్ రేంజ్ చూడండి, super colours, price only six sixty five rupees, ఆరు వందల అరవై ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ నేను చూపించే ఐటమ్ అయితే చాలా చాలా different and new model, new variety, new design అండి. స్పెషల్ ఎండాకాలంలో పట్టులోని ప్యూర్ కోటాలో మంచి పట్టు ఐటమ్ వచ్చిందండి. ప్యూర్ కోటా సిల్క్ ఉంటది. మోడల్ కూడా ఎలా ఉంటుందో మీకు క్లారిటీగా క్వాలిటీ మోడల్ చూపిస్తానండి. చాలా చాలా బాగుంటది మోడల్ అయితే చూడండి. ఇది ఇలాగా మంచి బ్రోకెట్ బ్లౌజ్ ఇలాగా చూడండి, ఇక్కడ నుంచి రిచ్ పళ్ళు. ఇది మొత్తం కంప్లీట్ గా sari design with contrast matching లో బార్డర్, మంచి జరీ బూటా ఉంటదండి. కోటా ఫ్యాబ్రిక్, ప్యూర్ కోటాలో ప్యూర్ లో ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటది. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉంటాయి అన్ని కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్ రేంజ్ అండి. ఇలా light and dark colour combination లో కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త మ్యాచింగ్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా బాగుంటది. మరి ప్రైస్ కూడా చాలా చాలా బాగుంటది, తక్కువలో తక్కువ, only సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంకెలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఈ పెళ్లి సందడి ధూమ్ ధడక ఆఫర్ బిగ్ సేల్ లో నాన్ స్టాప్ గా ఈ లగన్ షా సారీస్ లో వస్తూ ఉంటాయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.